ఆ, ఈరోజు ఎంతో శుభదినం. ప్రతి వారము అంటే రెండవ శనివారం, నాలుగవ శనివారము తెలుగు కూటమి రచ్చబండ కార్యక్రమంలో శ్రీ పారుపల్లి కోదండరామయ్య గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అంటే పద్యాలాపన కార్యక్రమం జరుగుతుంది. అందులో మన పాఠశాలలో పిల్లలు ఐదు మంది పాల్గొన్నారు. వారిలో ప్రథమ బహుమతి వజ్రాల దియా మన్హాకు వచ్చింది. రామ వజ్రాల దియా మన్హా పదికి పది మార్కులు సంపాదించింది. అర మార్కు తక్కువతో మిగతా వాళ్ళందరూ ఏడు ఎనిమిది అట్లా ఉన్నారు. అభినందనలు తెలియజేయండి. మరి ఆ పద్యాన్ని ఈరోజు దియా మన్హా మీ ముందు ఆలపిస్తుంది.
రాజు కొలువులోన రాయంచ నడకల వెలుగులు విరజిమ్ము తెలుగు భాష. యాబదారక్షరాల్ శోభిల్లు భాషరా సంగీత సామ్రాజ్ఞి సరళ భాష. తూర్పున ఇటలీగా నేర్పుగా మాట్లాడు నాణ్యత గలుగున నాట్య భాష, నాణ్యత గలుగున నవ్య భాష. అచ్చుల తోడుగా అంతమౌ భాషరా మధురమైన తెలుగు మాతృభాష. గిడుగు రామమూర్తి గొడుగులా తానిల్చి ఊరి భాష కొరకు నుద్యమించే సొగసులకు తెలుగు సొంపైన తెలుగురా పత్తిపాటి మాట పసిడి ముద్ర.
ధన్యవాదాలు. మరి ఈరోజు ఈరోజు ఆ బహుమతిని మనకు ఫోన్ పే ద్వారా అందజేసి ఉన్నారు. ఆ బహుమతిని ప్రమీల మేడం గారి ద్వారా ఈరోజు అందజేయవలసిందిగా కోరుచున్నాం. ఇవ్వండి. Thank you. ఈ ఈ బహుమతి ప్రదానాన్ని మనకు అందజేస్తున్నటువంటి వారు బెంగళూరు వాస్తవ్యులు శ్రీ గడ్డం దేవి ప్రసాద్ గారు. వారికి కూడా మనము హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు. ఇలాగే మీ మద్దతు కొనసాగాలని చెప్పి కోరుకుంటున్నాం. Thank you.